Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ మనం బంగాళదుంప యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. బంగాళదుంపలు ప్రపంచంలో అత్యంత సాధారణమైన మరియు ప్రసిద్ధి కూరగాయలలో ఒకటి. బంగాళదుంపల వినియోగం తాజా మరియు ముడి బంగాళదుంపల నుంచి ఫ్రెంచ్ ఫ్రైస్, చిప్స్, స్టిక్స్ మరియు పూరి వంటి క్రమికంగా చేయబడిన ఉత్పత్తుల వరకు వ్యాప్తి చెందింది. బంగాళదుంపకున్న విభిన్న ఉపయోగాలు దానికి సముచితంగా కూరగాయల రాజు అనే బిరుదును సంపాదించి పెట్టాయి. బంగాళదుంపను హిందీలో ఆలు అని, ఇంగ్లీష్లో పొటాటో అని పిలుస్తారు. తెలుగులో ఉర్లగడ్డ అని కూడా పిలుస్తారు. బంగాళదుంప భూగర్భ పంట, అంటే అవి భూమిపైన ఆకులు మరియు కొమ్మలతో విస్తరించి నేల లోపల గడ్డగా పెరుగుతుంది. వృక్ష శాస్త్రజ్ఞుల ప్రకారం బంగాళదుంపలు తినదగిన దుంపలు లేక గొట్టం లాంటి గడ్డలు, అంటే ఇవి బంగాళదుంప మొక్క యొక్క కండగల కాండం అని అర్థం. బంగాళదుంప యొక్క ఉత్తమ అంశం ఏమిటంటే వీటిని పండించడం సులభం మరియు ఏడాది పొడవునా ప్రపంచవ్యాప్తంగా అందుబాటులో ఉంటాయి. నిజానికి బంగాళదుంపలు ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద గడ్డ దినుసు ఆహార పంటలు. బంగాళదుంపలు ప్రత్యేకమైన ప్రధానమైన పంటలు. దీనిలో కూరగాయలకు సామాన్యంగా ఉండే బంక, గంజి, పిండి పదార్థ గుణాల్ని కలిగి ఉంటాయి. బంగాళదుంపలో అధిక మొత్తంలో స్టార్చ్ ఉంటుంది. అది కార్బోహైడ్రేట్లు మంచి మూలకం కాబట్టి బంగాళదుంప మంచి శక్తిని, ఎనర్జీని అందిస్తుంది. అద్భుతమైన హైపోలిపిడిమిక్ కొలెస్ట్రాల్ను తగ్గించే ఏజెంట్లు బంగాళదుంపలో ఉన్నాయి. రక్త కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తాయి, గుండె ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయి. ఊపిరితిత్తుల వాపు బంగాళదుంపలు సమర్థవంతంగా తగ్గిస్తాయి. ఎముకల బలాన్ని పెంచుతాయి. అలాగే దీనిలో మెగ్నీషియం, ఐరన్, జింక్, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు ఉండటం చేత ఎముకల ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. యాంటీ క్యాన్సర్ ఏజెంట్గా పనిచేస్తుంది. బంగాళదుంప రొమ్ము క్యాన్సర్ కణాల వ్యాప్తిని నిరోధిస్తుంది. బంగాళదుంపలో కార్బోహైడ్రేట్లు అధిక శాతంలో ఉంటాయి. విటమిన్ సి కూడా ఉంటుంది. విటమిన్ సి లోపం వల్ల కలిగే రుగ్మత బంగాళదుంపలలో ఉండే విటమిన్ సి స్కర్వీని తగ్గించేస్తుంది. మరియు దీనిలో ఉండే విటమిన్లు, పోలీఫెనాల్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు గుండె జబ్బులు, మధుమేహం వంటి ఫ్రీ రాడికల్స్ వల్ల ఏర్పడే రుగ్మతలను తగ్గిస్తుంది. ఇదండి బంగాళదుంపల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. దీనిలో ఉండే పీచు పదార్థం చాలా ఉపయోగపడుతుంది. So like, share and subscribe Mukul Mourya World Vlog. Thanks for watching. See you in the next video. Bye.